Hi viewers, welcome to P J News. Jaganmohan Reddy తన ప్రభుత్వ హయాంలో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో పలు రకాల స్కాములు, అంటే కేవలం కొన్ని రకాల స్కాములు మాత్రమే, ఇంకా చాలా ఉంటాయి. అంటే మనకు తెలిసినవి ఇప్పటి వరకు కూడా జనాలకి కొంత అవగాహన వచ్చినవి కానీ కొన్ని బయటపడినవి కానీ మనం అయితే కొన్ని ఏమేమి స్కాములు జరిగినాయి దాని గురించి కొంత విశ్లేషించుకుందాం. అయితే కీలకంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ స్కాములు, అందులో మొదటిది చాలా కీలకంగా భూములు భూముల స్కాములు. అంటే మెయిన్గా ప్రభుత్వానికి సంబంధించిన పోరంబోకు స్థలాలు కానీ, ప్రైవేట్ భూములకు సంబంధించిన అంటే ప్రైవేట్ వ్యక్తుల దగ్గర నుండి కబ్జాలు చేయడం కానీ, లేదంటే దేవాదాయ భూములు కానీ, లేదంటే ఇంకొక రకంగా ఇంకొక రకంగా ఏదో ఒక విధంగా ఏదో ఒక విధంగా అక్కడ ఖాళీ భూమి కనిపించిందని అంటే అది వైఎస్ఆర్సీపీ తరపు నుంచి మెయిన్గా కింద స్థాయి లీడర్లు, పై స్థాయి లీడర్లు, ఇంకా పై స్థాయి లీడర్లు ఎవరో ఒకరు అవైతే ఆ భూములు ఖచ్చితంగా కబ్జాలు చేయడమో, దొరికిన కాడికి వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళ హక్కుల కోసం వాడుకోవడమో చేసేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే పోర్టులు, కాకినాడ పోర్ట్ని కీలకంగా మీరు చూసారు. ఇప్పుడు అదే బాగా ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో బాగా వైరల్ అవుతుంది. కేవీ రావు అనే వ్యక్తి దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్ పోర్టుని వాళ్ళ బెదిరించి సారీ వాళ్ళని బెదిరించి వాళ్ళని భయపెట్టి మరీ కూడా ఆ పోర్టుని అరబిందో కంపెనీకి రాసి ఇచ్చేయడం జరిగింది. అరబిందో కంపెనీ ఎవరిదేనంటే విజయసాయి రెడ్డి అల్లుడిది, అంటే మళ్ళీ వైఎస్ఆర్సీపీనే. ఇక్కడ కూడా కాకినాడ పోర్టు వాళ్ళ ఆధీనంలోకి తెచ్చుకున్నారు. ఇంకా గంగవరం పోర్టు కానీ, కృష్ణపట్నం పోర్టు కానీ, విశాఖ పోర్టు కానీ, లేదంటే రామాయణపట్నం పోర్టు కానీ, ఇవన్నీ కూడా ఇందులో కూడా కొంతవరకు కూడా వీళ్ళకు ఉంది. మరి ఇంకా ఏం జరుగుతుంది అనేది మనకైతే తెలియవలసింది. కానీ మెయిన్గా కాకినాడ పోర్టుని అయితే అడ్డం పెట్టుకొని చాలా దారుణాలు అయితే జరిగినాయి. ఇప్పుడు ఆల్రెడీ అవే బాగా వైరల్ అవుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే దేవాలయ ఆస్తులు మనం చూసాం. దేవాలయ ఆస్తులు అంటే మెయిన్గా టీటీడీ టీటీడీ కానీ, లేదంటే ఆంధ్రప్రదేశ్లో చాలా గుళ్ళు ఉన్నాయి. ఆ గుళ్ళకు సంబంధించిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో భూములు కానీ, లేదంటే ఆ గుళ్ళ మీద వచ్చే ఆదాయం కానీ, లేదంటే అక్కడ విగ్రహాలు కానీ, నగలు కానీ, ఇలా కొన్ని రకాలు ఉంటాయి కదా, అక్కడి నుంచి వచ్చే ఆస్తులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పక్కదారి పట్టించడాలు, ప్రసాదాలు అమ్మితే వచ్చిన డబ్బులు కానీ, లేదంటే విరాళాల కింద ఇచ్చిన డబ్బులు కానీ, ఇలా చాలా రకాలుగా మనం గతంలో విన్నాం. విజయవాడ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ టెంపుల్లో కొన్ని అవినీతి జరిగింది, కొంత కొంత చేతులు కొంత అవినీతి జరిగింది, కొంతమంది చేతులు మారి అనేటట్టు చాలా ఆరోపణలు అయితే వచ్చాయి. అందులో ఈ దేవాలయ ఆస్తులు కీలకం. చాలా గుళ్ళు, ఓన్లీ విజయవాడ గుడైనా కాకుండా రాష్ట్రంలో ఉన్న చాలా గుళ్ళు సారీ రాష్ట్రంలో ఉన్న చాలా గుడుల్లో కూడా అవినీతులు జరిగినాయి అనేది వాస్తవం. అండ్ నెక్స్ట్ చూసుకుంటే దొంగ రిజిస్ట్రేషన్లు దొంగ రిజిస్ట్రేషన్లు అవి ఎలా అంటే ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ భూముల్లో మనం మాట్లాడుకున్నాం. గతంలో చూసుకుంటే మనకి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చాలా సైలెంట్గా ఉంటారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పుంగనూరుకు సంబంధించి మెయిన్గా చూసుకుంటే దొంగ రిజిస్ట్రేషన్ చేయించి దాదాపుగా తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలు సుమారుగా తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలు అనేవి రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది. ఆ పత్రాలు ఎలా బయటపడతాయని చెప్పి పుంగనూరుకు సంబంధించిన రిజిస్టర్ ఆఫీస్ ఏదైతే ఉందో ఆ register office Madanapalle register office ఏదైతే ఉందో దాన్ని తగలబెట్టడం జరిగింది. మెయిన్గా ఈ దొంగ రిజిస్ట్రేషన్లు అలా రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల ఉన్నాయి. కేవలం మనకు అది ఒక ఎగ్జాంపుల్గా మనం చెప్పుకున్నాం. అలా రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల కూడా దొంగ అలా రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల అయితే ఉన్నాయి. మెయిన్గా ఈ కాకినాడ పోర్టు కూడా దొంగ రిజిస్ట్రేషన్ లెక్కే వస్తుంది. ఎందుకంటే రెండు వేల కోట్లు విలువ చేసేదాన్ని పన్నెండు వందల కోట్లకి అమ్మేసినట్టు రిజిస్ట్రేషన్ చేయించారంటే దొంగ రిజిస్ట్రేషన్ లెక్కే వస్తుంది. కాబట్టి దేశ సారీ రాష్ట్రంలో చాలా చోట్ల దొంగ రిజిస్ట్రేషన్ అనేది జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కాంట్రాక్ట్, మెయిన్గా కాంట్రాక్ట్లు చూసుకుంటే ఎలా ఉంటుంది అంటే కాంట్రాక్ట్లు ఇప్పుడు సపోజ్ ఒక రోడ్డు వేయాలి, లేదా ఒక బిల్డింగ్ కట్టాలి, లేదంటే ఒక బ్రిడ్జ్ కట్టాలి, లేదంటే ఇంకోటో ఇంకోటో వచ్చినాయి కాంట్రాక్ట్లు. ఆ కాంట్రాక్ట్లు కూడా బయట వ్యక్తులకు వెళ్ళకూడదు. అది కూడా మెయిన్గా వైఎస్ఆర్సీపీ నేతలు, మెయిన్గా లోకల్గా ఉండే ఎమ్మెల్యేలో వాళ్ళ కింద నేతలు, లేదనంటే ఎమ్మెల్యేకి పైన ఉండే మంత్రులు, అలాంటి వాళ్ళు చేతికి ఈ కాంట్రాక్ట్లు అనేవి రావడం జరిగింది. రోడ్లు, బిల్డింగ్స్ కట్టడాలు, వంతెనలు, లేకపోతే ల్యాండ్, జగనన్న ఇళ్ల కాలనీలకు సంబంధించి ఆ ల్యాండ్ పూడ్చడానికి ఏవైతే మట్టి తోలాలి కదా, అవి కూడా అవి కూడా కాంట్రాక్ట్ లెక్కలు. ఒకటని లేదు, అది ఒకటని లేదు, ప్రతి పనికి కూడా కాంట్రాక్ట్ అనేది చాలా అవసరం. ఆ కాంట్రాక్ట్లు కూడా మొత్తం వైఎస్ఆర్సీపీకి రావాలి. అందులో కూడా వాళ్ళే మన సారీ అందులో కూడా వాళ్ళే సంపాదించుకోవాలి. ఇతర వ్యక్తులు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇప్పటికీ కూడా బిల్, ఇతర వ్యక్తులు ఎవరైతే కాంట్రాక్ట్లు వేశారో వాళ్ళందరికీ కూడా ఇప్పటికీ కూడా బిల్లులు అనేవి పెండింగ్లో ఉన్నాయి. కాంట్రాక్టుల వరకు కూడా చాలా వరకు కూడా దారుణంగా దోచేశారు అనడానికి చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కంపెనీలు పెడతాం. అంటే మనకి మెయిన్గా చూసుకుంటే ప్రతి ఏటా కూడా మా ప్రతి ఏటా కూడా జనవరి మొదటి సంవత్సరానికి అండ్ మెయిన్గా చూసుకుంటే కంపెనీలు పెడతాం. అండ్ ఆరో చూసుకుంటే కీలకంగా ఇక్కడ ఆరో చూసుకుంటే కీలకంగా కంపెనీలు పెడతాం. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రతి ఏటా కూడా జనవరి ఫస్ట్కి జాబ్ క్యాలెండర్ వస్తుంది అన్నాడు. మరి ఇప్పుడు వరకు కూడా ఎన్ని జాబ్ క్యాలెండర్లు వచ్చినాయి అనేవి ఎవరికి తెలియదు. గత ఐదేళ్లలో ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ అవ్వలేదు. కేవలం సచివాలయ ఉద్యోగస్తులు, వాలంటీర్ వ్యవస్థ అని చెప్పి రెండు కొత్తగా తీసుకొచ్చి ఒక రెండున్నర లక్షల మందికి ఉద్యోగాలు కూడా వాళ్ళందరినీ కూడా వాళ్ళ పార్టీలో పబ్లిసిటీ చేసుకున్నారు తప్పితే ఒక అమెజాన్ వచ్చిందనో, ఒక మైక్రోసాఫ్ట్ వచ్చిందనో, ఒక ఫేస్బుక్ వచ్చిందనో, లేదంటే ఒక టాటా కంపెనీ వచ్చిందనో, ఒక రిలయన్స్ కంపెనీ వచ్చిందనో, లేదంటే ఇండియాలోనే చాలా కీలకమైన కంపెనీలు ఉన్నాయి, విప్రో కానీ ఇన్ఫోసిస్ కానీ ఇలా చాలా పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి. ఈ కంపెనీలు ఏవి కూడా ఆంధ్రప్రదేశ్లో ఒక్కసారి కూడా రాలే. ఉన్న కంపెనీలే పారిపోయినాయి. కియా మోటార్స్ పారిపోయింది, మెయిన్గా అశోక్ లేలాండ్ పారిపోయింది, అంతకంటే మెయిన్గా చూసుకుంటే అమర్ రాజా బ్యాటరీస్ కూడా పారిపోయింది. యాక్చువల్లీ అమర్ రాజా బ్యాటరీస్ అనేది మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కంపెనీ. అది కూడా టీడీపీ వ్యక్తి అయిన గల్లా జయదేవ్, అంటే మహేష్ బాబు గారు వాళ్ళ బావగారు ఎవరైతే ఉన్నారో గల్లా జయదేవ్ గుంటూరు ఎంపీ, ఆయన కంపెనీ, ఆయన కూడా పక్క రాష్ట్రానికి పారిపోయాడు, అంటే తెలంగాణకు పారిపోయారు. కేవలం గత ఐదేళ్ళు కూడా కంపెనీలు పెడతామని చెప్పి చెప్పడం తప్పితే ఎక్కడా లేదు. దానికోసం కొన్ని చోట్ల ల్యాండ్ ఎక్విజిషన్స్ అని చెప్పి ఏవో మాయమాటలు చెప్పి ఆ భూములు కూడా ధ్వంసం చేయడం, లేదనంటే కొంతమందిని బెదిరించి కాంట్రాక్టులు తీసుకోవడం మనం గతంలో చూసాం. ఏపీ డిజిటల్స్ గతంలో మనం ఆల్రెడీ విన్నాం, ఏపీ డిజిటల్ కార్పొరేషన్ అని చెప్పి ఏదైతే పెట్టారో దాంట్లో యాభై ఐదు కోట్లకి వేయవలసిన టెండర్ డెబ్బై కోట్లకి వేసి దాదాపు ఇరవై కోట్లు అక్కడే తినేశారు అనేటట్టు మొన్న గతంలో వార్తలు వచ్చినాయి. ఎప్పుడు అని అంటే సోషల్ మీడియాకి సంబంధించి ఎప్పుడైతే అరెస్టులు స్టార్ట్ అయినాయో, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా బాగోతాలని బయటపడ్డాయో అప్పుడు చాలా కీలకంగా తెలిసింది. కేవలం కంపెనీలు పెడతామని చెప్పి ప్రజలు మోసం చేయడం జరిగింది. అందులో కూడా దొరికిన కాడికి కొన్ని సందర్భాల్లో కాంట్రాక్టుల కింద ఇచ్చుకొని అవి కూడా తినేయడం జరిగింది కంపెనీల పేరిట. అండ్ నెక్స్ట్ చూసుకుంటే రోడ్లు మరమ్మతులు మనం చూసాం. గత ఐదేళ్లు కూడా ఎక్కడ రోడ్లు వేశారు, ఎక్కడ మరమ్మతులు చేశారో తెలీదు. కానీ గతంలో ఒక ఇంటర్వ్యూలో ఆర్కే రోజా గారు దాదాపుగా నలభై వేల కోట్లకు పైగా కేవలం రోడ్లు వేయడానికే జగన్మోహన్ రెడ్డి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఈవెన్ చంద్రబాబు నాయుడు కూడా తన జీవితకాల చరిత్రలో ఎప్పుడు కూడా అంత బడ్జెట్ ఎప్పుడు పెట్టలేదు, అన్ని రోడ్లు ఎక్కడా వేయలేదని చెప్తున్నారు. కానీ గత ఐదేళ్లు కూడా రోడ్లు బాగోలేక ఎంతోమంది నానా కష్టాలు పడడం, కొంతమంది చనిపోవడం, కొన్ని చోట్ల బస్సులు లారీలు దిగిపోయి అక్కడ విరిగిపోయి మధ్యలో ఉండిపోవడం. అసలు ఆంధ్రప్రదేశ్లో రోడ్లు అని అంటే చెరువులు అని గుర్తొచ్చే విధంగా గత ఐదేళ్ళు కూడా రోడ్లు మరమ్మతుల మీద తినేసారు. మరి ఆ డబ్బు అంతా ఎక్కడ పెట్టారో ఏంటో తెలీదు. ఆర్కే రోజా గారు మాత్రం ఇక్కడ కీలకంగా చూసుకుంటే నలభై వేల కోట్లు పైన పెట్టారు అనేటువంటి ఒక ఇంటర్వ్యూలో చెప్పారు కీలకంగా చూసుకుంటే. మరి నెక్స్ట్ చూసుకుంటే జగనన్న కాలనీలు, జగనన్న ఇళ్ల కాలనీలు అని చెప్పి దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా పాతిక లక్షలు ఇల్లు ఇస్తామని చెప్పి దాదాపుగా ముప్పై వేల ఎకరం ఎంతో సేకరిస్తే అందులో ఎనిమిది వేల ఎకరాల వరకు కూడా ప్రభుత్వ భూములే. మిగతా ఇరవై రెండు వేల ఎకరాలు ఏవైతే ఉన్నాయో అందులో భారీ స్కాములు జరిగినాయని చెప్పి మొన్ననే దానికి సంబంధించి సిఐడి అధికారులు, ఈడీ అధికారులు కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. ఎందుకు అని అంటే తక్కువ ధర అంటే మార్కెట్ రేట్ ఏదైతే ఉందో ఒక ఒక అంటే మార్కెట్ రేట్ ఏదైతే ఉందో అంటే కీలకంగా చూసుకుంటే ఒక ఏరియాలో ఒక ఎకరం అనేది ఇరవై లక్షలు ఉంటే దాన్ని వైఎస్ఆర్సీపీ నాయకుడు ఒక ఏరియాలో ఒక ఎకరం భూమి అనేది ఇరవై లక్షలు ఉంటే దాన్ని నలభై లక్షల రూపాయలు రేటు చేసి కొనడం జరిగింది. ఆ కొన్న భూమి కూడా ఎవరు అని మనం మాట్లాడుకుంటే వైఎస్ఆర్సీపీ నాయకులే ఉంటారు. లోకల్గా ఉండే వైఎస్ఆర్సీపీ పంచాయతీ లెవెల్లో ఉండే లోకల్ నాయకులు కార్యకర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళ భూములే వాళ్ళ భూములే ఇరవై లక్షలు ఉన్నదాన్ని ఎందుకు పనికిరాని భూమిని అరవై లక్షలు ముప్పై లక్షలు అంటే డబుల్ రేట్ చేసి దొంగ రిజిస్ట్రేషన్ కింద అవి ప్రభుత్వానికి జగనన్న ఇళ్ల కాలనీలకు సంబంధించి అమ్మేయడం జరిగింది. ఇంకా జగనన్న ఇళ్ల కాలనీలు కట్టడానికి కాంట్రాక్టులు ఇచ్చినా కానీ జగనన్న ఇళ్ల కాలనీలు కట్టు సారీ కట్టుబడికి సంబంధించి మెయిన్గా ఇసుక, కంకర, సిమెంట్, ఐరన్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వీటిలో కూడా భారీ ఎత్తు మోసాలు జరిగాయి. అవి కొన్ని కొన్ని ప్రాంతాల్లో జరిగాయి. కానీ ఈ భూములు జగనన్న ఇళ్ల కాలనీలకు సంబంధించి భూములు ఏవైతే ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల జరిగింది. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళా కానీ ఒకటే చెప్తారు, భూమే బంగారం అంటారు. ఆ భూమే బంగారం కాబట్టి మెయిన్గా జగన్మోహన్ రెడ్డి ఇన్ని స్కాముల్లో కీలకంగా చూసుకుంటే ఎక్కడ చూసినా ఎక్కువ భూములే కనబడతాయి. ఆ భూములే కోట్ల వాల్యూ చేస్తాయి కాబట్టి అన్ని చోట్ల భూములే కనబడతాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే రేషన్ బియ్యం అక్రమాలు. మొన్నే పవన్ కళ్యాణ్ గారు కాకినాడ పోర్టులో ఏదైతే రేషన్ బియ్యం అక్రమాలు ఉన్నాయో ఒక పోర్టు వాళ్ళ ఆధీనంలోకి తెచ్చుకొని దాని ద్వారా రేషన్ మిగిలిపోయిన రేషనే కానీ, లేదా ప్రజల దగ్గర నుండి తక్కువ రేటు ఇచ్చి కొనేసే కానీ, లేదంటే కొన్ని కొన్ని రేషన్ బియ్యం బస్తాలు ఏవైతే ఉంటాయో సైడ్ చేసినవి కానీ, ఇలా పలు రకాలుగా ఆ బియ్యాన్ని సేకరించి మెయిన్గా రైస్ మిల్లులో పెట్టి ఆ రైస్ మిల్లులో నుంచి వాటిని ఒకసారి రీసైకిల్ చేసి వాటి ప్యాకేజింగ్ మార్చి పోర్టు ద్వారాగా ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. కొన్ని కోట్ల రూపాయల బిజినెస్. మొన్నే పీడిఎస్ రేషన్ బియ్యం కింద పవన్ కళ్యాణ్ ఆరు వందల నలభై మెట్రిక్ టన్నుల రైస్ అనేది పట్టుకోవడం జరిగింది. ఎన్ని ఎన్ని కోట్లు ఉంటాయి చూడండి. ఇది కూడా ఇది ఒక కీలకంగా రేషన్ అక్రమ మాఫియా. అండ్ నెక్స్ట్ చూసుకుంటే తిరుమల తిరుమల అవినీతి. తిరుమల అవినీతి అంటే ఒకటని రాదు. ప్రసాదాల దగ్గర నుంచి శ్రీవాణి ట్రస్ట్, అక్కడ ప్రతిదీ కూడా పది రూపాయల పది రూపాయల వస్తువు కానించి కూడా పదివేల వస్తువు వరకు కూడా అక్కడ ఏదైనా కానీ రేటు పెరిగిపోయింది. గతంలో ఫ్రీగా మంచినీళ్ళు ఇచ్చారు, ఆ మంచినీళ్ళు తీసేశారు. మెయిన్గా ప్రసాదాలు దారిలో ఎవరైనా కొంత ఇంకా డ్రగ్స్ అంటారా, విశాఖ పోర్ట్లో కంటైనర్ డ్రగ్స్ దొరికినాయి. ఇప్పుడు వరకు కూడా మన స్టేట్లోనే కాదు, ఈవెన్ ఇండియాలోనే కాదు, ప్రపంచంలోనూ కూడా ఎక్కడ కూడా కంటైనర్, ప్రపంచంలోనే కూడా ఎక్కడ కూడా ఇంత దారుణం, దాదాపుగా ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ అనేది ఏకంగా ఒకేసారి ఒకేసారి విశాఖ పోర్టులో పట్టుబడితే ఇప్పుడు వరకు కూడా ఆ కేసు అనేది పక్కకి వెళ్ళిపోయింది తప్పితే ఎక్కడా కూడా ఆ కేసు ఏమైంది, కేసుని ఎంతవరకు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, కేసు మీద ఎవరు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, అందులో బాధితులు ఎవరు అనేటట్టు ఎక్కడ కూడా బయటకు రాలేదు. మీరు చూసుకోండి, ఇరవై ఐదు వేల కేజీలు ఒక కంటైనర్ కంటైనర్ డ్రగ్స్ దొరికినాయి అంటే ఆలోచించుకోండి. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో కొన్ని కొన్ని సిటీస్లో మెయిన్గా హైదరాబాదు, బెంగళూరు ఏరియాలో ఒక ఇంత ఒక పది గ్రాముల పొట్లం దొరికిందని అంటే పెద్ద రచ్చ చేస్తారు. అలాంటిది ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ ఒక కంటైనర్ నిండా కూడా విశాఖ పోర్టులో దొరికితే ఇప్పుడు వరకు కూడా సమాధానం లేదని అంటే ఆలోచించుకోండి ఆ కేసు అనేది ఎంతవరకు కూడా పక్కదారి పట్టింది అనేది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే పథకాలు, ప్రచారాలు మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి హయాంలో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో కీలకంగా చూసుకుంటే మెయిన్గా ఏవైతే ఉచిత పథకాలు ఉన్నాయో నవరత్నాలని పేర్లు పెట్టి మెయిన్గా బటన్ నొక్కాను నేరుగా మీ అకౌంట్లో పడిపోయిన ఏవైతే చెప్పారో అవన్నీ కూడా వాటిని ప్రచారాలు చేయడానికి, వాటిని సాక్షి మీడియాలో వేసుకోవడానికి, వాటిని సాక్షి పేపర్లో సాక్షి పేపర్లో ప్రచారం చేయడానికి కానీ, లేదంటే సోషల్ మీడియాలో ప్రచారం చేయడానికి కానీ, లేదంటే రోడ్ సైడ్ ఇలా హోర్డింగ్ బోర్డ్స్ ఉంటాయి కదా ఆ విధంగా కానీ, లేదంటే పెయింటింగ్స్ ద్వారా కానీ, ఇలా పలు రకాలుగా డిజిటల్ మ్యాగజైన్స్ ఇలా పలు రకాలుగా వాటిని ప్రచారం చేయడానికి కొన్ని వందల వేల కోట్లు దోచేశారు. ఎగ్జాంపుల్గా చూసుకుంటే కేవలం ప్రభుత్వం తరపు నుంచి ఏవైతే కొన్ని పథకాలకు సంబంధించి కానీ, ప్రభుత్వ కార్యాచరణకు సంబంధించి కానీ, ప్రభుత్వ పరిపాలనకు సంబంధించి కానీ ఏవైతే ప్రచారాలు ఉంటాయో అవన్నీ కూడా సాక్షి మీడియాలను సాక్షి పేపర్లో ఎక్కించడానికి దాదాపుగా నాలుగు వందల కోట్ల నుంచి ఆరు వందల కోట్ల వరకు కూడా బడ్జెట్ అయ్యింది అనేటట్టు మొన్న ఒక స్కామ్ అనేది బయటకు వచ్చింది గతంలో. అంటే కరెక్ట్గా నెల రోజుల కిందట సాక్షి మీడియాకి మెయిన్గా దాదాపుగా నాలుగు వందల కోట్ల నుంచి ఆరు వందల కోట్ల వరకు కూడా సుమారు కావాలనే కట్టబెట్టారు అనేటట్టు కొన్ని వార్తలు అయితే చాలా బలంగా వచ్చింది. మరి అందులో ఎంత వాస్తవం ఉందనేది వాళ్ళకి తెలియాలి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఫైనల్గా చూసుకుంటే పంచాయతీ నిధులు, ఇంకా పంచాయతీ నిధులు అంటారా చూసుకుంటే పంచాయతీరాజ్ శాఖలో పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్ శాఖ పదవి బాధ్యతలు స్వీకరించే టయానికి పెద్దగా పైసలు ఏమి లేవని చెప్పి ఆయన చాలా ఓపెన్గా చెప్పడం లేదు. అంటే వీళ్ళు అధికారంలోకి వస్తారా రారా అని చెప్పి వాళ్ళకి ముందే డౌట్ వచ్చి అందులో ఉన్న నిధులు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి రావాల్సిన పెండింగ్ బిల్లులు, అంటే వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రావాల్సిన పెండింగ్ బిల్లులు, మిగిలిన వారికి కాదు. అంటే వేరే పార్టీలో లేకపోతే కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కాకుండా కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న కాంట్రాక్టర్లు వేసిన ఎవరైతే బిల్లులు చెల్లింపులు ఉన్నాయో అవన్నీ కూడా లూటీ చేయడం జరిగింది. అంతేకాకుండా పంచాయతీరాజ్ శాఖకి సంబంధించి మెయిన్గా సెంట్రల్ గవర్నమెంట్ తరపు నుంచి నిధులు ఏవైతే వస్తున్నాయో ఆ నిధులు కానీ పంచాయతీ డెవలప్మెంట్లో కానీ లేదంటే లోకల్ పంచాయతీల్లో ఏవైతే పన్నుల రూపంలో కట్టించుకున్న నిధులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పక్కదారి పట్టిని, ఇవన్నీ కూడా ఇష్టానుసారంగా దొరికిన కాడికి దోచేయడం జరిగింది. గత ఐదేళ్లు కూడా పంచాయతీరాజ్ శాఖ అంటే ఎవరికీ తెలియదు, ఆ శాఖకు మంత్రి ఎవరో కూడా తెలియదు, అలా ఉంది. ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖ అంటే పలానా A P deputy C M Pawan Kalyan, Konidela Pawan Kalyan అనే వ్యక్తి పంచాయతీరాజ్ శాఖ మంత్రి అని చెప్పి తెలుస్తుంది. కానీ గతంలో వైఎస్ఆర్సీపీ తరపు నుంచి చూసుకుంటే మంత్రి ఎవరో తెలియదు, కనీసం ఆ శాఖ ఉందో కూడా లేదో తెలియదు. అలా గత ఐదేళ్లు కూడా పంచాయతీరాజ్ శాఖలో కొన్ని కోట్ల రూపాయల నిధులు అనేవి పక్కదారి పట్టినాయి అని చెప్పి చాలా అనుమానాలు అయితే వచ్చినాయి. ఏదేమైనా కానీ ఇక్కడ మనం చెప్పుకునే ఈ పదమూడు రకాల స్కాములు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతానికి ఇవి కొన్ని మాత్రమే, అంటే నాకు తెలిసినవి మాత్రమే రాశాను. ఇంకా చాలా ఉంటాయి. ఇంకా రాబోయే రోజుల్లో నెక్స్ట్ అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఈ ఐదేళ్లు పూర్తయ్యేలోపు వైఎస్ఆర్సీపీ స్కాములు అనేవి తవ్వుతుంటే పాముల పుట్టలోంచి ఒక్కొక్క పాము బయటకు వచ్చినట్టు కొన్ని స్కాములు అనేవి బయటకు వస్తాయి. మీరు చూస్తానే ఉండండి. ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ కాకినాడ పోర్టుకు వెళ్ళాడు, కాకినాడ పోర్టుకు వెళ్ళి రేషన్ బియ్యం అక్రమాలు బయట పెడితే ఇప్పుడు కాకినాడ పోర్టు అసలు అనేది మొత్తం కూడా కబ్జా చేసి పారేశారు, అదంతా కూడా ఒక వ్యక్తిని బెదిరించి లాగేశారు అనేటట్టు ఒక స్కామ్ బయటకు వచ్చింది. ఇలా కొన్ని వందల రకాల స్కామ్లు వస్తాయి. గతంలో కూడా చూడండి, మెయిన్గా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఆస్తులకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఏదైతే తన తల్లి చెల్లి మీద కేసు పెట్టాడో ఆస్తులకు సంబంధించి, దానికి సంబంధించి పవన్ కళ్యాణ్ వెళ్ళి సరస్వతి భూములు చెక్ చేస్తే అందులో కూడా భారీ అవినీతి జరిగింది అనేటట్టు జగన్మోహన్ రెడ్డి తన పదవి అడ్డం పెట్టుకొని చాలా వరకు కూడా ఇదంతా కూడా తన అండర్లోకి తెచ్చుకొని అతి తక్కువ లీజుతో అదంతా కూడా నడుపుతున్నట్టు అలా బయటకు వచ్చింది. అలా ఒకటి కెలిగితే అంటే ఒక తీగ లాగితే ఇంకో డొంక బయటకు వస్తుంది. అంటే దేనికి దేనికి పొంతన లేదు, ఎక్కడ అవినీతి జరగడం సారీ ఎక్కడ కూడా అవినీతి జరగలేదని చెప్పి మనం అయితే అసలు భ్రమపడని అవసరం లేదు. వందకి వంద శాతం ఖచ్చితంగా ప్రతి విషయంలో కూడా జరిగింది. ఆవ గింజ నుంచి కూడా దబ్బ గింజ వరకు కూడా ప్రతిదీ కూడా అసలు చెప్పుకోవడానికి మనకు మాటలు రావు, కానీ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ప్రతిదీ కూడా విలువైంది. అవి మెయిన్గా చూసుకుంటే ప్రభుత్వానికి సంబంధించినవి కానీ, లేకపోతే ప్రకృతి వనరులే కానీ, ప్రజలకు సంబంధించినవే కానీ, లేదంటే ఇంకోటో ఇంకోటో ఏదైనా కానీ స్కాములే స్కాములు. ఈ స్కాములన్నీ కూడా చూస్తే మరి రేపటి రోజుల్లో ఎంత భారీ ఎత్తున స్కాములు జరిగాయా, ఎంత అవినీతి జరిగింది అనేటట్టు ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోరు. ఇప్పటికే ఆశ్చర్యపోతున్నారు. ఆల్రెడీ మొన్న కూడా ఏదైతే అదానికి సంబంధించిన కేసులో ఇంటర్నేషనల్ లెవెల్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు వినబడుతుందంటే ఏ రేంజ్లో ఉన్నాయని మీరు ఆలోచించుకోవాలి. ఇక్కడ కేవలం నాకు తెలిసిన పదమూడు స్కాముల వరకే కూడా నాకు వీలున్న నాకు వీలున్నంత వరకే కూడా చెప్పడం జరిగింది. ఇంకా చాలా రకాలు ఉన్నాయి. మీకు ఇంకా స్కాములు ఏమైనా తెలిస్తే, మీ పరిసర ప్రాంతాల్లో ఏమైనా స్కాములు జరిగితే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఆ స్కామ్ ఏంటనేది మేము కూడా తెలుసుకుంటాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇలాంటివి ఇంకా ఎన్ని చూడాలో వాటికి గుండె నిబ్బరం చేసుకొని ప్రతి ఒక్కటి కూడా చాలా ధైర్యంగా ఉండమని చెప్పి నేను చెప్తాను. ఎందుకంటే మన రాష్ట్రంలో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్కరికి కూడా పదివేలు ఇచ్చాం, పదిహేను వేలు ఇచ్చామని చెప్తున్నారు. కానీ ఇక్కడ పదివేలు ఇచ్చారంటే వెనకాల పదివేల కోట్లు పోయినాయి అనే సిచ్యువేషన్లో స్కాములు జరిగినాయి. అది రేపటి రోజుల్లో మీరు చూస్తారు. చూసిన తర్వాత మనకిచ్చింది చాలా నథింగ్, మనకి చిల్లర పారేసి అక్కడ కొన్ని వేల కోట్లు లక్షల కోట్లు అనేది అవినీతి స్కాములు జరిగినాయి అని చెప్పి చాలా కీలకంగా చెప్పుకోవచ్చు. అప్పుడు మీరు నమ్ముతారు. ఇప్పుడు వరకు ఎవరైతే కొంతమంది భ్రమలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా అప్పుడు క్లారిటీ వస్తుంది. కానీ ఏదేమైనా కానీ జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంటే ఎలా చేయకూడదు అని చెప్పుకోవడానికి ఒక ఉదాహరణ కింద గత ఐదేళ్లు కూడా ఆయన పరిపాలన చేసి చూపించాడు. ఆ విషయంలో హ్యాట్స్ ఆఫ్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక తప్పు ఎలాంటిది, ఒక మంచి ఎలాంటిది మనం తెలుసుకోవాలి. ఇక్కడ తప్పు అనేది జగన్మోహన్ రెడ్డి ఏ రేంజ్లో చేశాడంటే అది ప్రతి ఒక్కరికి కూడా చాలా క్షుణ్ణంగా అర్థమైంది. ఆ క్షుణ్ణంగా అర్థం అవడం వల్ల ఈరోజు ఆయన పదకొండు సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇంకా ఆయన చేసిన తప్పుల్లో ఏవైతే కొన్ని కొన్ని బయటకు వస్తున్నాయో.